హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం యాభై నాలుగో పేజీలో ఉన్న ఈ మాసపు కథలో మేకపోతు గాంభీర్యం అనే కథను చదువుదాం. ఒకరోజు ఒక మేక మంద నుండి తప్పిపోయింది. ఇంటి దారి కోసం వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. చీకటి పడింది. కానీ ఇంటికి వెళ్లే మార్గం కనిపించలేదు. ఏం చేయాలో పాలుపోక అటు ఇటు తిరుగుతున్న దానికి ఒక రాతి గుహ కనిపించింది. ఆ గుహ లోపలికి వెళ్ళి పడుకుంది. ఈ కథలో ఒక మేక ఉందిటమ్మా. ఆ మేక దాని మంద నుంచి తప్పిపోయి ఒకసారి ఇంటి దారి వెతుక్కుంటూ వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళిపోయిందిట. బాగా చీకటి పడిపోయిందిట. కానీ దానికి ఇంటికి వెళ్లే దారి కనిపించలేదుట. ఏం చేయాలో తెలియక అది అటు ఇటు తిరుగుతూ చివరికి ఒక రాతి గుహ ఉంటే అక్కడ దాని లోపలికి వెళ్ళి పడుకుందిట. కొంత సమయం గడిచాక సింహం అక్కడికి వచ్చింది. ఆ గుహ సింహానిది. లోపలికి వెళ్ళబోయిన సింహానికి ఆ చీకట్లో మిలమిలా మెరుస్తున్న మేక కళ్ళు కనిపించాయి. దాంతో భయపడింది సింహం. లోపలికి వెళ్లకుండా ఆ రాత్రంతా బయటే కూర్చుంది. కొంత సమయం గడిచాక ఏమైందిటమ్మా? అక్కడికి ఒక సింహం వచ్చిందిట. ఆ గుహ ఎవరిది? సింహానిది. అందుకని సింహం ఆ గుహ దగ్గరికి వచ్చింది. అది లోపలికి వెళ్దామని చూసిందిట. లోపల మేక ఉంది కదా, ఆ మేక కళ్ళు మిలమిలలాడుతూ దానికి కనిపించాయిట. అవి చూసి అది భయపడి ఆ గుహలోకి వెళ్లకుండా గుహ బయటే రాత్రంతా కూర్చుందిట. సింహం జాడ పసిగట్టిన మేకపోతు కూడా భయంతో గడగడా వణిగిపోయింది. అమ్మో, ఇది సింహం గుహ, తెలియక వచ్చి చిక్కుకుపోయాను. దాని కంట్లో పడితే ఇంకేమైనా ఉందా? గుటుక్కున మింగేయదు. ఎలా ఆపద నుండి గట్టెక్కేది అనుకుని ఉన్న చోటనే కూలబడిపోయింది మేకపోతు. ఆ సింహం రావటం చూసినటువంటి మేక కూడా ఆ గుహ లోపల గడగడా వణికిపోయిందిట. అమ్మో, ఇది సింహం గుహ, తెలియక దీంట్లోకి వచ్చానే, ఇప్పుడు గనక సింహం నన్ను చూస్తే గుటుక్కున మింగేస్తుంది కదా, ఈ ఆపద నుంచి ఎట్లా బయటపడాలి అని ఆలోచిస్తూ అక్కడ ఉన్న చోటే ఆ మేకపోతు కూడా కూలబడిపోయిందిట. తెల్లవారింది. మేకపోతు దడదడలాడే గుండెను చిక్కబట్టుకుంది. పైకి మాత్రం ధైర్యం ప్రదర్శిస్తూ గుహ బయటికి వచ్చింది. ఏయ్, ఎవరు నువ్వు? సింహాన్ని గద్దించి అడిగింది. ఆ గద్దింపు వినగానే సింహం భయంగా, అయ్యా, నేను ఈ అడవికి రాజుని, తమరెవరు అంది.
తెల్లవారిపోయిందిటమ్మా. తెల్లవారిన తర్వాత మేకపోతు ఏం చేసింది? భయాన్నంతా దాచిపెట్టుకొని ధైర్యంగా నటిస్తూ గుహ బయటికి వచ్చిందిట. వచ్చి అక్కడ సింహం ఉంది కదా, దాన్ని గట్టిగా అడిగిందిట, ఏయ్ ఎవరు నువ్వు అని. ఆ గద్దింపు వినగానే సింహం భయపడిపోయిందిట. సింహం భయపడిపోయి, నేను ఈ అడవికి రాజునండి, మీరెవరు అని అడిగిందిట. నా గురించి వినలేదా? ఇప్పటి వరకు నేను తొంభై తొమ్మిది సింహాలను చంపి తిన్నాను. నూరు సింహాలను చంపితే కాని నా గడ్డం తీయనని వ్రతం పట్టాను. నీకోసమే ఎదురు చూస్తూ నీ గుహలోనే మాటు వేశాను. నిన్ను చంపితే నా వ్రతం పూర్తవుతుంది అని మేకపోతు గంభీరంగా అంది. అప్పుడు మేకపోతు సింహంతో ఏమందమ్మా? నా గురించి నువ్వు వినలేదా? ఇప్పటి వరకు నేను తొంభై తొమ్మిది సింహాలను చంపి తిన్నాను. వంద సింహాలను చంపితే గాని నేను ఈ గడ్డం తీయనని వ్రతం పట్టాను. కాబట్టి నీకోసం ఎదురు చూస్తూ నీ గుహలో మాటు వేసి కూర్చున్నాను. నిన్ను చంపితే నా వ్రతం పూర్తి అయిపోతుంది అని గంభీరంగా మేకపోతు అన్నదిట. అంతేకాదు, రెండు కాళ్ళు పైకెత్తి సింహం మీదకు దూకటానికి సిద్ధం అయింది. మేకపోతు మాటలు నమ్మిన సింహం భయపడి అక్కడి నుండి పారిపోయింది. ఈ విధంగా ఉపాయంతో అపాయాన్ని తప్పించుకుంది మేకపోతు. అంతేకాకుండా ఇంకేం చేసిందిటమ్మా ఈ మేకపోతు? రెండు కాళ్ళు పైకెత్తి సింహం మీద దూకటానికి సిద్ధమైందిట. అది చూసేసరికి సింహం నిజంగానే భయపడిపోయి అక్కడి నుంచి పారిపోయిందిట. ఈ విధంగా మేకపోతు ఉపాయంతో అపాయాన్ని తప్పించుకుంది. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో? ఈ కథ ద్వారా ఉపాయంతో ఎంతటి ప్రమాదాన్నైనా తప్పించుకోవచ్చు అని తెలుసుకున్నాము. ఈ కథను మరొకసారి చక్కగా చదవండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.